Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి కాకుండా వేరే దేనినైనా వెలుగుగా చేసుకొని ఉంటే కొంతకాలం తర్వాత ఆరిపోయి చీకటి కమ్మే పరిస్థితులు రావచ్చు. కానీ దేవుణ్ణి మాత్రమే మనకు వెలుగుగా చేసుకుంటే నిత్యము వెలుగుతూ అనేకులకు వెలిగిచ్చేవారిగా మనం ఉంటాం. ఈ వెలుగు ఎప్పటికీ ఆరిపోకుండా మనలను నడిపిస్తూ ఉంటుంది. మన దీపమును వెలిగించి మన చీకటిని తొలగించే దేవుడు. అంత మాత్రమే కాదు గాని ఇంతవరకు దేనికోసమో ఎవరికోసమో దుఃఖపడుతూ వేదన పడుతూ కన్నీరు కార్చి ఉన్నట్లయితే ఈ రోజుతో నీ దుఃఖ దినములు సమాప్తములగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనే మనకు వెలుగుగా ఉండి మన దుఃఖాన్ని సమాప్తం చేసే దేవుడు. ప్రార్థన. కృపగల దేవా, దయగల తండ్రి, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని దర్శించి బలపరచండి. వారిని, వారి కుటుంబాలను దీవించి వారికి సంతోషము, సమాధానము దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్.